పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షరశిల్పం దినపత్రికలో చలికాలం జ్వర భద్రం అప్రమంతంగా ఉండాలంటున్న వైద్యులు రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్న వారిపై వైరస్ దాడి పెరుగుతున్న న్యూమోనియా అస్తమా కేసులు చల్లటి వాతావరణంలో జలుబు దగ్గు గొంతు నొప్పి ఫ్లూ జ్వరం ఆయాసం సైన్ ఫ్లూ కేసులు పెరుగుతున్నాయి ఆస్తమా సీఓపీడీ క్రానిక్ అబ్స్టెటిక్ పల్మనీ డిసీజ్ అలెర్జీ న్యూమోనియా తదితర శ్వాసకోశ వ్యాధుల ముప్పు పొంచి ఉంది శ్వాసకోశ వ్యాధులతో రోగనిరోధక రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్న వారిపై వైరస్ త్వరగా దాడి చేస్తుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు చెస్ట్ ఉస్మానియా గాంధీ ఫీవర్ ఆసుపత్రుల ఓపీ విభాగానికి వచ్చే రోగుల్లో సీజన్కు సంబంధించిన కేసులు పెరుగుతున్నాయి తేమ శాతం వాతావరణ మార్పులతో చలటి గాలలకు శరీరం తెల్లగా పొడిబారినట్లు మారుతుంది పెదవులు పగిలిపోయి ముఖం కాంతిహీనంగా మారుతుంది అరికాళ్లు పగుళ్లు ఏర్పడుతున్నాయి శరీరంలో తేమ శాతం తగ్గడంతో చర్మరక్షణ శక్తి తగ్గి దురదలు వస్తుంటాయంటారు ముఖంపై పొడిబారడం వల్ల పగుళ్లు వస్తాయని వైద్యులు వివరించారు చేతులపై పగుళ్లు మాదిరి తెల్లటి గీతలు వస్తాయన్నారు ఈ తరహా సమస్యలు మధుమోహన్ రోగులకు వస్తే ఇబ్బందులు ఉంటాయని ఇన్ఫెక్షన్ పెరుగుతుందని పేర్కొంటున్నారు ఇక దగ్గు ఆయాసం వాతావరణం చల్లంగా ఉండడంతో ప్రజలు సివియర్ అలర్జీ బ్రాంకిటీస్ బారిన పడుతున్నారు వాతావరణ మార్పుతో వైరస్ శక్తివంతం కావడంతో ప్రజలపై దాడి చేస్తుంది దీంతో దగ్గు ఆయాసం గాలి పీల్చుకోవడం వంటి సమస్యలతో బాధపడే వారి సంఖ్య బాగా పెరిగింది ఐదారు రోజుల్లో తగ్గే జబ్బు అలర్జీలు ప్రస్తుతం వారం నుంచి రెండు వారాలు ఉంటున్నాయని వైద్యులు తెలిపారు న్యూమోనియా అస్తమా వంటి జబ్బులు కూడా పెరిగాయంటున్నారు అస్తమా ఉంటే అవస్థే అస్తమా న్యూమోనియా సిడీ గుండె వ్యాధులతో బాధపడే వారికి చలికాలం కష్టమేనని వైద్యులు అంటున్నారు చల్లటి ప్రదేశంలో తిరిగినా చల్లటి ఆహారం తీసుకున్నా ఏసీ గదుల్లో ఉన్నా అస్తమా సమస్య పెరుగుతుంది చలికాలంలో దగ్గు జలుబు వంటి సమస్యలు వస్తే అస్తమా న్యూమోనియా రోగులకు మరింత అసౌకర్యంగా ఉంటుందని హెచ్చరిస్తున్నారు అస్తమా న్యూమోనియాతో బాధపడేవారు మందులు వాడకపోతే సమస్యలు తీవ్రంగా మారే అవకాశం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు ఇక నీరు వేడి చేసి తాగాలి శ్వాసకోశ చెవి ముక్కు గొంతు సమస్యలున్నవారు చలికాలంలో జాగ్రత్తగా ఉండాలి నీరు వేడి చేసి వడపోసుకొని తాగాలి వెచ్చని దుస్తులు ధరించాలి శరీరం పూర్తిగా కవర్ అయ్యే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి చల్లటి పానీయాలు ఐస్ క్రీంలు తీసుకోవద్దు గొంతు నొప్పి ఉన్నవారు ప్రతిరోజు రెండుసార్లు వేడి చేసిన నీటిలో కొంచెం ఉప్పు వేసి వాటిని పుక్కలించి వేయాలి ఐదారు సార్లు ఇలా చేయాలి ఇలా ఉదయం సాయంత్రం చేస్తే గొంతు నొప్పి తగ్గే అవకాశం ఉంది ఫ్రిడ్జ్లో పెట్టిన నీరు తాగొద్దు వేడివేడి ఆహారం తీసుకోవాలి ఈఎంటిీ సమస్యలున్నవారు వైద్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించాలి గుండె జబ్బు బాధ్యతలు జాగ్రత్తగా ఉండాలి చలికాలంలో గుండె జబ్బులున్నవారు జాగ్రత్తగా ఉండాలి బ్లాక్స్ కొలెస్ట్రాల్ ఉన్న వారిలో రక్తనాళాల్లో పగుళ్లు ఏర్పడే అవకాశం ఉండడంతో గుండె వైఫల్యం చెందే ముప్పుంది కొన్నిసార్లు ఇన్ఫెక్షన్ వల్ల కూడా రక్తనాళాలు రప్సప్ అవుతుంటాయి చలి ఎక్కువగా ఉంటే వాకింగ్ చేయొద్దు అధిక బరువు ఆస్తమా గుండె జబ్బులన్న వారు వాకింగ్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి చలికాలంలో స్మోకింగ్ చేయడం మానివేయాలి స్మోకింగ్ విష పదార్థాల వల్ల ముప్పు ఏర్పడుతుంది ఆల్కహాల్ తీసుకుంటే గుండె సమస్యలు వస్తాయి గుండె ఊపిరితిత్తులు కిడ్నీ బాధితులు అప్రమత్తంగా ఉండాలి మధుమేహ రోగులు చల్లటి ప్రదేశంలో పడుకోవద్దు పొగమంచు బారిన పడకుండా ఉండడానికి మాస్కులు ధరించాలి గోరువెచ్చని నీటితో స్నానం చేయాలి చలిగాలి ఉన్న సమయంలో వృద్ధులు బయట తిరగొద్దని వైద్యులు సూచిస్తున్నారు మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం పూర్తి వివరాలకు చదవటి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో